అబ్బా, ఆ పేపర్ ఎందుకమ్మా? ఏముంది ఈరోజు, ఎట్లయినా పెద్దగానే వచ్చినట్టుంది. ఎవరిని జైల్లో పెట్టినట్టున్నారు? ఓ పుష్పరాజ్ జైల్లో పెట్టేశారా? ఎక్స్పెక్ట్ చేశాం రా జైల్లో పెట్టేస్తారని. అసలే పెద్ద మర్డర్ చేశాడు ఆయన. మర్డర్ చేశాడు కాబట్టి జైల్లో పెట్టాల్సిందే. బెయిల్ వచ్చిండాలి ఇప్పుడు కల్లా. ఆహా, ఓకే ఓకే, పద్నాలుగు రోజులు ఏమో రిమాండ్ ఇచ్చినట్టున్నారు అయ్యా. మొత్తానికి అరెస్ట్ చేసేసారు ఒక పెద్ద క్రిమినల్ని. అసలే ఆయన పుష్పరాజ్ అసలే బాగా రూల్ చేస్తాడు కాబట్టి జైల్లో పెట్టాల్సిందే, పెట్టేశారు. మంచి బ్రేకింగ్ న్యూసే మనకి ప్రస్తుతానికి ఇది. మొత్తానికి మంచి హెడ్లైన్ పెట్టేద్దాం మనం తమ్నీల్లో. అవురా, అంత పెద్ద తప్పు చేసిన అంటావా మన పుష్పరాజు? అయినా సంధ్య థియేటర్ దగ్గర తొక్కిసలాట జరిగితే ఈయనకే సంబంధం? నాకేందో అర్థం అవట్లే. అరే నాకు డౌట్ ఉంది. అప్పుడు పుష్కరాలు జరిగిన చూర్రా, పుష్కరాలు, గోదావరి పుష్కరాలు, అప్పట్లో మన చంద్రబాబు నాయుడు గారే సీఎం. అప్పుడు ఇంచుమించు ఒక ముప్పై మంది చచ్చిపోయినట్టున్నారా, అరెస్ట్ చేశారు అప్పట్లో? ఏమైనా ఫుటేజ్ ఏమైనా ఉందా ఏమన్నా?
ఇవి ఈరోజు చనిపోయినటువంటి వాళ్ళు, ఇవన్నీ కూడా
ఉంటే ఒకసారి పెట్టరా చూద్దాం. అబ్బా అయ్యా, Okay okay okay, ముప్పై మంది చచ్చిపోయారు మొత్తానికి.
ప్రభుత్వం murders, government murder. ముఖ్యమంత్రి is రెస్పాన్సిబుల్.
ఓకేరా, ఇంకా ఏమైనా ఉన్నాయా మన రాజకీయ నాయకులు ఏమన్నా చేసినట్టువి?
ముఖ్యమంత్రి నాలుగు గంటలు.
ఏయ్, మన రేవంత్ రెడ్డి సార్ది కూడా ఒక ఫుటేజ్ వచ్చిందిరే అప్పట్లో.
వాంగ్మూలాన్ని రికార్డు చేశారు. ఇప్పటికే పలువురు నిందితులు, సాక్షుల వాంగ్మూలాలను కూడా నమోదు చేసుకున్న ఏసీబీ కోర్టు తదుపరి విచారణను ఈ నెల ఇరవై తొమ్మిదికి వాయిదా వేసింది.
అప్పుడు ఏమైనా అరెస్ట్ చేశారా అయ్యని? ఏయ్ అదేరా, ఓటుకు నోటు కేసుకు సంబంధించి అది కూడా బెటరా ఒకసారి ఫుటేజు, ప్రేక్షకులు చూస్తారు కొద్దిగా అట్లా. అయ్యి
ఓటుకు కోట్లు కేసు విచారణ వేగం పుంజుకుంది.
ఏ అక్కడ ఉన్నది రేవంత్ రెడ్డి కాదురా అయ్యా, కాదు ఇది తెలు.
ఇప్పటికే రోజువారీ విచారణ చేపట్టిన ఏసీబీ కోర్టు రేవంత్ రెడ్డి.
ఆయన అయినా అరెస్ట్ చేయరు. ఓకే, ఏం ఫుటేజ్లు, అన్ని ఫుటేజ్లు కరెక్ట్గానే ఉన్నాయి, కానీ వీళ్ళు అరెస్ట్ కాలేదు. కానీ పుష్పరాజ్ మాత్రం అరెస్ట్ అయినాడు. ఎందుకంటే ఈయననే చెప్పి అక్కున్న ప్రజలకి తొక్కిసలాటలు చేయండి అని చెప్పేసి అన్నాడు. అందుకు పుష్పరాజ్ అరెస్ట్ అయినాడు. తప్పులేదులే, మన రాజకీయ నాయకులకి ఇవన్నీ మామూలే. ఈ మధ్యన రెండు రోజుల నుంచి మన కొద్దిమంది నిబ్బా నిబ్బిగాళ్ళు కొన్ని కొన్ని కొటేషన్స్ పెట్టేస్తున్నారు. చట్టం తన పని తను చేసుకుంటూ పోతుంది అంట. చట్టం తన పని తను చేసుకుంటూ పోతుందంట. అబ్బా మంచి చట్టాలరా అయ్యా. అంటే వీళ్ళు తప్పులు చేసినారా, తప్పులు చేయలేదా? మరి వీళ్ళు జైల్లో బెటరా అయ్యా? పెట్టరు. ఎందుకు పెడతారు రాజకీయ నాయకులు? అబ్బో మన కేంద్రంలో నరేంద్ర మోడీ గారు కూడా ఏదో ఒకసారి పుష్కరాలు కుంభమేళలో చేసినప్పుడు కూడా కొద్దిమంది కరోనా టైంలో చచ్చిపోయారు. అప్పుడు కూడా ఇట్నే జరిగింది. మరి దానికైనా అరెస్ట్ చేశారా? ఏం మాట్లాడుతున్నారా బాబు, అరెస్టులు ఇరెస్టులు ఉండవు ఇక్కడ, సామాన్యులకు మాత్రమే. నీకు అర్థమవట్లేదు. సో ఎనీవైస్ పుష్పరాజ్ని బొక్కలు పెట్టేశారు. మనోడు ఎట్లా తిరిగి బయటకు వచ్చేస్తాడు. సర్లే పుష్పరాజన్న మొత్తానికి రోడ్లో పడినప్పుడు నీ మా మా గారు అప్పట్లో జైల్లో పడితే ఏపీ స్టేటే కదిలిందయ్యా. అసలే నీకోసం సినిమా హిట్ అయిందనేటువంటి బాగా కాలుతున్నాయి కొన్ని ఫ్యామిలీలు ఫ్యామిలీలు కొన్ని బాగా కాలుతున్నాయి. నీకు వచ్చిన బాగా పుష్ బ్యాక్ వచ్చింది కదా, మండుతున్నట్టుంది. సో ఇవన్నీ నీకు తప్పదయ్యా. సర్లే ఓ రెండు రోజులు ఉండిరా జైల్లో. మరి మన వాళ్లకు కొద్దిమందికి మాత్రమే చట్టాలు చుట్టరికంగా ఉంటాయి. కానీ ఏ చట్టాలు సామాన్యుల మీద కొద్దిమంది వ్యక్తుల మీద మాత్రమే కక్ష సాధింపుతో జరుగుతున్నాయి తప్ప నిజంగా తప్పు చేసినటువంటి ఏ రాజకీయ నాయకులను తీసుకుపోయి బొక్కలో పెట్టిన చరిత్ర లేదు. నేను చెప్పింది మీకు అర్థమయ్యింటది. తప్పులు ఎవరు ఉన్నాయి, తప్పులు ఎవరు లేవు అని. మన చట్టాలు కఠినమైనవి వచ్చినప్పుడే, కఠినం అంటే మనకు రాలే, అది చాలా కష్టం. సర్లే వీడియో ల్యాగ్ అవుతుంది, మళ్ళీ కొత్త వీడియోతో వస్తా. ఏది ఏమైనప్పటికీ నేను చెప్పే చివరి మాట వందే మాతరం, సత్యమేవ జయతే.